Amaravati Galam ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున నర్సాపురం పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీనివాస్ వర్మ గారికి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ ఈ రోజున రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి ద్వారా బీఫామ్ని ఇవ్వడం జరిగింది. ఆ బీఫామ్ ఇవాళ సీనియర్ నాయకులు పాక వెంకట సత్యనారాయణ గారి చేతుల మీద ఈ రోజున మీడియా ముఖంగా వారు అందుకోవడం జరిగింది. అనేక కన్ఫ్యూజన్లు, అనేకమైనటువంటి అపోహల మధ్య క్యాండిడేచర్ మారుతుంది, అభ్యర్థి మారతాడు అనేటువంటి ఒక గందరగోళ వాతావరణాన్ని పార్లమెంట్ వ్యాప్తంగా నిర్మాణం చేసిన సందర్భంలో వాటన్నిటినీ కూడా పటాపంచలు చేస్తూ ఇవాళ కేంద్ర పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, అలాగే శ్రీనివాస్ వర్మ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తూ ఇస్తున్నటువంటి ఈ నిర్ణయాన్ని భారతీయ జనతా పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా తరఫున స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తూ అనేక మాఫియాలతో ఈ రాష్ట్రాన్ని లూటీ చేస్తూ ఉంది. ఒక పక్క ఇసుక మాఫియా, మరొక పక్క లిక్కర్ మాఫియా, మరొక పక్క శాండ్ మాఫియా, అలాగే డ్రగ్స్కి నిలయంగా ఆంధ్రప్రదేశ్ని మార్చి ఈ దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా కానీ, పెద్ద ఎత్తున పట్టుబడినా కానీ దాని మూల కేంద్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అనేటువంటి ఒక సమాచారం అయితే ఇప్పుడు వస్తూ ఉన్నది. అంటే డ్రగ్స్ విషయంలో ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్య వైఖరి వహిస్తూ దాన్ని ఒక వ్యాపారంగా మార్చి యువతనంతగా నిర్వీర్యం చేస్తూ ఉన్నదో ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వైసీపీ ప్రభుత్వాన్ని రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్రం నుంచి పారదోలాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. అలాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రత్యేకమైన శ్రద్ధతో ఏదైతే భారతదేశాన్ని వికసిత భారత్గా నిర్మాణం చేశారో అలాగే వికసిత ఆంధ్రప్రదేశ్గా నిర్మాణం చేయడానికి అనేకమైనటువంటి నిధులు ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. అయితే ప్రతి నిధిని, ప్రతి పథకాన్ని కూడా పేర్లు మార్చి పక్క పథకాలకి డైవర్ట్ చేస్తూ కేవలం సంక్షేమ పథకాల పేరుతో బట్టలు నొక్కే ఒక నెపంతో కేంద్ర ప్రభుత్వ నిధులన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అనేక దుర్మార్గమైనటువంటి కా పనుల కారణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరింత వెనకబడేటువంటి ప్రమాదంలోకి పోయింది. కాబట్టి తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగున జరిగేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కూటమి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఆ కూటమిని ప్రజలందరూ ఆదరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్ సంక్షోభంలోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో మనందరి బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి కూటమి అభ్యర్థుల్ని గెలిపించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని వికసిత భారత్గా తయారు చేసి అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో దీన్ని ఒక భాగస్వామిగా చేసేటందుకు మనందరం కూడా ప్రయత్నించాలని ఈ యొక్క అమృత Amaravati Galam పత్రిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.